Praise the lord. సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసు ప్రభు నామములో Emmanuel Ministries Hyderabad నుంచి మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తున్నాం. ప్రతిరోజు ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ ద్వారా అందించబడుతున్న వర్తమానాలు వింటూ ప్రభులో బలపడుతున్నారని అనునిత్యం ప్రభువును స్తుతిస్తున్నాం. గడిచిన దినాల్లో దేవుని కృప, మీ అందరి ప్రార్థన, 21 రోజులు ఉపవాస ప్రార్థన నిన్నటి రోజే కదా, నిన్నటితో 21 రోజులు ముగింపు జరిగింది. దేవుని మహాకృప, మీ అందరి ప్రార్థన, ఈ సంవత్సరం ఉపవాస ప్రార్థనలు పండగ దినాల వలె ప్రభు జరిగించారు. మీలో చాలామంది లైవ్లో కూడా ఉపవాస ప్రార్థనలో మీరు పాలు పంపులు పొందారు, ప్రార్థించారు, ప్రభులో బలపడ్డారు అని ప్రభువును మేము స్తుతిస్తూ ఉన్నాం. మరి విశేషంగా 13, 14 తారీఖుల్లో మందిరంలో ఏర్పాటు చేసిన పరిశుద్ధాత్ముని ప్రసన్నత కూడిక మరియు స్వస్థత కూడికలు బహు దీవెనకరంగా ప్రభు జరిగించారు. ఆయన మహాకృపను బట్టి అనేకులను దేవుడు తన ఆత్మతో అభిషేకించాడు. అనేక రోగగ్రస్తులను ప్రభు స్వస్థపరిచాడు ఆయన నామ ఘనత కొరకు. ఆమేన్. ఇది ఒకటి దేవుని కృప, రెండోది మీరందరూ చేసిన ప్రార్థన ఎంత మహిమకరంగా ప్రభు జరిగించారు. మంచిది. ప్రతిరోజు ఉదయకాలం అమూల్యమైన వర్తమానాలు మనం వింటున్నాం కదా. నిన్నటి రోజే ఉపవాస ప్రార్థనలు ముగింపు అయిపోయాయి. మరి విశేషంగా ఈరోజు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మందిరంలో కుటుంబ ఆశీర్వాద ప్రార్థన ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సెలవు దినం కనుక కుటుంబాలు కుటుంబాలుగా, ఒకవేళ మీరు హైదరాబాద్ ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే కుటుంబాలు కుటుంబాలుగా ఈ కుటుంబ ఆశీర్వాద ప్రార్థనకు కూడి రాగలరని ప్రేమతో తెలియచేస్తున్నాం. శ్రేష్టమైన వర్తమానం ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుల ద్వారా మనకు అందించబోతున్నాడు. మంచిది. ఈరోజు ప్రభు మన కొరకు సిద్ధపరిచిన ఆయన దివ్యమైన సందేశాన్ని మనం విందాం. ఏ వాక్యం చెప్పాలి ప్రభా అని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు, నిన్నటి రోజు ఉపవాస ప్రార్థనలు ముగింపు కదా, దేవుడు నా హృదయంలో ఉంచిన ఆలోచన ఈరోజు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అందరూ చూడండి, రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం. రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం.
యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. ఆమేన్. విన్నారు కదా ప్రారంభం ఆ మాట చూడండి. బోయాజు రూతమ్మ తల్లితో మాట్లాడుతున్న దివ్యమైన మాట ఏమంటాడో తెలుసా? రూతమ్మ, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇస్తాడు అని మాట్లాడుతున్నాడు. ఈరోజు వాక్యం వింటున్న దైవజనమా, ఒకసారి మీరు ఆలోచించండి. మనం ఆరాధించే దేవుడు ఎవరో తెలుసా? ఆయన మనకు ప్రతిఫలమిచ్చే దేవుడు. ఆమేన్. ఎవరైనా ప్రతిఫలమిచ్చే దేవుడు. ఒక మాట, గడిచిన 21 రోజులు ఉపవాస ప్రార్థనలు జరిగాయి కదా. అనేక మంది కడుపు చంపుకొని దేవుని సన్నిధిలో ఉపవసించి మీరు ప్రార్థించారు, ఉపవసించి మీరు ప్రార్థించారు. వాక్యం వింటున్న తల్లి, వాక్యం వింటున్న తండ్రి, 21 రోజులు కడుపు చంపుకొని నువ్వు ప్రార్థించావు కదా. నీ దేవుడు ఎవరో తెలుసా? నీవు చేసిన దానికి ఆయన ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. ఆమేన్. వాక్యం వింటున్న దైవజనమా, గడిచిన 21 రోజులు ఉపవాస ప్రార్థనలో ఎంతమంది అయితే మీరు కడుపు చంపుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించారు, ఎంతమంది అయితే కడుపు చంపుకొని దేవుని సన్నిధిలో కన్నీళ్లు కార్చారో, నేను ప్రకటించే నా దేవుడు నీవు చేసిన దానికి తప్పక నా దేవుడు ప్రతిఫలం అనుగ్రహించునుగాక. ఆమేన్. ఒక ఉపవాస ప్రార్థన విషయంలో మాత్రమే కాదండి. చూడండి, రూతమ్మ తల్లితో బోయాసు గారు మాట్లాడుతున్న దివ్యమైన మాట మరొకసారి చెప్తాను. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును అని మాట్లాడాడు కదా. అసలు రూతమ్మ తల్లి ఏం చేసింది? ప్రారంభ వచనాల్లో, ఆ పై వచనాల్లో మనం చూస్తే మనకు అర్థమవుతుంది. నయోమి తల్లి తన భర్త చనిపోయాడు, తన ఇద్దరు కొడుకులు చనిపోయారు. ఇప్పుడు నయోమి తన ఇద్దరు కోడళ్ళు, ఒక కోడలు పేరు రూతు, మరొక కోడలు పేరు ఓర్పా. చూడండి, నయోమి భర్త చనిపోయాడు, ఇద్దరు కొడుకులు చనిపోయారు. ఇప్పుడు ఈ ముగ్గురు మాత్రమే మిగిలి ఉన్నారు, ముగ్గురు మాత్రమే మిగిలి ఉన్నారు. మనకు తెలుసు కదా, నయోమి తల్లి అంటారు, అమ్మా మీరు మరలా మీ ఇంటికి వెళ్ళి వివాహం చేసుకొని మీరు సంతోషంగా ఉండండి అమ్మా, నా గర్భాన కొడుకులు లేరు కదా. ఆ తల్లి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఓర్పా ఏం చేసిందో తెలుసా? అత్తను ముద్దు పెట్టుకొని, సరే అత్తమ్మ నువ్వు చెప్పినట్టే అని చెప్పేసి అత్తను ముద్దు పెట్టుకొని ఓర్పా వెళ్ళిపోయింది. కానీ రూతమ్మ ముందు చూసారా? చూడండి, అత్త ఎక్కడ ఒంటరిదైపోతుందోనని చూసారా? అత్తను చూసుకోవడానికి ఎవరు ఉండరేమోనని చెప్పి ఆ తల్లి తన ఆశలన్నిటినీ చంపుకొని, తన కోరికలన్నిటినీ చంపుకొని రూతమ్మ నయోమి కొరకు నిలవబడింది. వాక్యం వింటున్న దైవజనమా, బోయాసు గారు మాట్లాడుతూ అంటారు, నీవు చేసిన దానికి యెహోవా ప్రతిఫలమిచ్చును అంటాడు. వాక్యం వింటున్న దైవజనమా, ఒక మాట ఆలోచించు. లోకంలో ఎంతోమంది ప్రజలు వాళ్ళు తినాలనుకుంటే తింటున్నారు, తాగాలనుకుంటే తాగుతున్నారు, వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. కానీ యేసయ్యను ఆరాధిస్తున్న నీవు ఉన్నావు చూసావు, యేసయ్య నమ్ముకున్న మనం ఉన్నావు చూసావు. అయ్యో నా దేవుణ్ణి నమ్ముకున్నాను, ఆ చీకటి కార్యక్రమాల వైపు నేను వెళ్ళకూడదు, ఆ అపవిత్రమైన స్థలాలకు నేను వెళ్ళకూడదు, ఆ సినిమాల వైపు నేను వెళ్ళకూడదు, ఆ సీరియల్ వైపు నేను వెళ్ళకూడదు, ఆ చెడు సహవాసాల వైపు నేను వెళ్ళకూడదు, ఆ చెడ్డ అలవాట్ల వైపు నేను వెళ్ళకూడదు అని చెప్పి దేవుని కొరకు నిన్ను నీవు త్యాగం చేసుకున్నావు చూసావా? దేవుని కొరకు నిన్ను నీవు సమర్పించుకున్నావు చూసావా? దేవుడు నిన్ను చూస్తున్నాడు. దైవజనమా, ఈ దేవుడు ఎవరో తెలుసా? నీవు చేసిన దానికి ఆయన ప్రతిఫలమిచ్చే దేవుడు. ఆమేన్. వాక్యం వింటున్న దైవజనమా, ఎప్పుడు బాధపడుకు, ఎప్పుడు కన్నీళ్లు కార్చు. దేవుని కొరకు ఇంత భక్తిగా బ్రతుకుతున్న నా జీవితంలో, దేవుని కొరకు ఇంత నీతిగా బ్రతుకుతున్న నా జీవితంలో దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడా? దేవుడు నా కన్నీళ్లు తుడుస్తాడా? పొర్రపాటున మీరు కృంగిపోకండి. ఎందుకో తెలుసా? ఈ దేవుడు నీకు ప్రతిఫలమిచ్చే దేవుడు. ఆమేన్. బైబిల్లో దివ్యమైన మాట ఉంటుంది, వాని వాని క్రియల చొప్పున ఆయన ప్రతిఫలం ఇస్తాడు. తెలుసు కదా, వాని వాని క్రియల చొప్పున. దైవజనమా, లోకంలో బ్రతుకుతున్న ప్రతి మనిషికి వాని వాని క్రియల చొప్పున, వాని వాని క్రియల చొప్పున. అన్యులు ఉన్నారు చూసారా, వాళ్ళకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఏ ప్రతిఫలము మనకు అవసరం లేదు. కానీ దేవుని నమ్ముకున్న నీవున్నావు చూసావా, దేవుని నమ్ముకున్న మనం ఉన్నాం చూసావా, మనకు దేవుడు ప్రతిఫలం అనుగ్రహించబోతున్నాడు. ఒక మాట, నిజంగా దేవుడు ప్రతిఫలం ఇస్తాడా? నిజంగా దేవుడు మన త్యాగాన్ని ఆయన జ్ఞాపకం తెచ్చుకుంటాడా?
అన్న ఆలోచన మనకు వస్తే ఒక సాక్ష్యం, ఒక సంఘటన చెప్పి నేను ముందుకు వెళ్తాను. ఇంగ్లాండ్ దేశం విక్టోరియా మహారాణి పరిపాలన చేస్తున్న కాలం అది. ఆ కాలంలో ఇంగ్లాండ్ దేశాన్ని శత్రు దేశాలు స్వాధీనపరచుకోవాలని చెప్పి శత్రువులు దండెత్తి ఆ ఇంగ్లాండ్ దేశం మీదకి వచ్చారు. ఎప్పుడైతే శత్రువులు దండెత్తి ఇంగ్లాండ్ దేశం మీదకి వస్తున్నారని చెప్పి ఆ ఇంగ్లాండ్ దేశపు సైనికులు తెలుసుకున్నారో వాళ్ళు ఏం చేశారో తెలుసా? మా దేశాన్ని శత్రువుల చేతుల నుంచి కాపాడుకోవాలని చెప్పి ఆ సైనికులు తమ ప్రాణాలు పణంగా పెట్టి శత్రు ఇంగ్లాండ్ దేశాన్ని చెరపట్టకుండా మొత్తానికి ఇంగ్లాండ్ దేశాన్ని కాపాడుకోగలిగారు. వింటున్నారు కదా, ఇంగ్లాండ్ దేశాన్ని శత్రువుల చేతుల్లో నుంచి కాపాడుకున్నారన్న వార్త విక్టోరియా మహారాణికి తెలిసింది. తెలిసిన తర్వాత ఆ తల్లి ఒకరోజు కృతజ్ఞతగా ఒక పెద్ద సభ ఏర్పాటు చేసింది. ఆ సభలో ఏ ఏ సైనికులైతే ఇంగ్లాండ్ దేశం కొరకు పోరాడారో, ఏ సైనికులైతే తమ ప్రాణాలు పణంగా పెట్టి ఇంగ్లాండ్ దేశాన్ని శత్రువుల చేతికి వెళ్లకుండా కాపాడారో ఆ సైనికులందరినీ పిలిచి రాణి కదా తన హోదాకు తగ్గట్లుగా, తన స్థితికి తగ్గట్లుగా మంచి మంచి బహుమానాలు ఇస్తూ ఉంది. సైనికుల్ని పిలుస్తున్నారు, ఆ రాణి చేతుల మీదుగా బహుమానాలు ఇస్తున్నారు. అట్లాగే ఒక సైనికుని పిలిచారు. విచిత్రం ఏంటో తెలుసా? ఆ సైనికుని పిలిస్తే ఆ సైనికుడు ఒక్కడు రావట్లేదు. ఆ సైనికుణ్ణి ఒక నలుగురు మంచం మీద పడుకోబెట్టి, ఆ సైనికుణ్ణి మరో నలుగురు సైనికులు మోసుకుంటూ ఆ విక్టోరియా మహారాణి యొద్దకు ఆ సైనికుని తీసుకొస్తున్నారు. మహారాణి కదా సింహాసనం మీద కూర్చుంది. సింహాసనం మీద కూర్చు తన కళ్ళ ఎదుట మంచం మీద శవంలాగా పడి ఉన్న ఆ సైనికుని చూడటంతోనే రాణి సింహాసనం మీద నుంచి లేచి తానే స్వయంగా ఆ సైనికుల దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది, ఏం జరిగింది అని అంటే ఆ సైనికులు చెప్పారు, అమ్మా అమ్మా, ఇంగ్లాండు దేశాన్ని శత్రువుల చేతిలో చిక్కుబడకుండా కాపాడిన సైనికుల్లో ఈ సైనికుడు కూడా ఉన్నాడమ్మా.
రెండు కాళ్ళు ఈ సైనికుడు పోగొట్టుకున్నాడు. ఎప్పుడైతే సైనికులు ఆ మాట చెప్పారో, విక్టోరియా రాణి కళ్ళ వెంబట కన్నీళ్లు విడుస్తూ, కళ్ళ వెంబట కన్నీళ్లు విడుస్తూ ఆ సైనికుని చూసి అందంట, నీలాంటి సైనికులు ఉండబట్టి, నీలాంటి నమ్మకమైన సైనికులు ఉండబట్టే ఈరోజు ఇంగ్లాండ్ దేశం శత్రువుల చేతిలో పడకుండా క్షేమంగా కాపాడింది అని చెప్పి విక్టోరియా మహారాణి తన మెడలో ఉన్న ఆ హారాన్ని, ఆ వజ్రాల హారాన్ని తీసి ఆ సైనికుడి మెడలో వేస్తూ ఉంటే మంచం మీద ఉన్న సైనికుడు కన్నీళ్లు విడుస్తూ, రాణి కన్నీళ్లు విడుస్తూ, దైవజనమా, ఒక దేశం కొరకు పోరాడిన సైనికుడికే ఆ రాణి ప్రతిఫలం ఇచ్చింది కదా. ఒక దేశాన్ని కాపాడుకోవడం కోసం ప్రయాసపడిన సైనికుడి ప్రయాసనే రాణి మర్చిపోలేదు కదా. నేను అంటాను, మనం ఆరాధించే దేవుడు రాణి కంటే శ్రేష్టమైన వాడు. మనం ఆరాధించే దేవుడు రాజు కంటే శ్రేష్టమైన వాడు. చూడండి, మనుషులే చేసిన దానికి నో డౌట్ కొన్నిసార్లు ప్రతిఫలం ఇస్తాడు. కానీ దైవజనమా, ఈ దేవుడు మనుషుల కంటే శ్రేష్టం. మరలా ఈ మాట చెప్తాను, ఈ దేవుడు మనుషుల కంటే శ్రేష్టమైన వాడు. గడిచిన దినాలలో 21 రోజులు కడుపు చంపుకొని ప్రార్థించావు కదా, నిద్ర చంపుకొని ప్రార్థించావు కదా. దైవజనమా, ఈ దేవుడు తప్పక నీకు ప్రతిఫలం అనుగ్రహించునుగాక. బోయాజు రూతమ్మతో ఏ మాట అన్నాడో, ఏ మాట అన్నాడో, ఈ ఉదయకాలం వాక్యం వింటున్న దైవజనమా, దేవుని కొరకు ఈ పాపం నాకొద్దు, ఈ అపవిత్రత నాకొద్దు, ఈ చెడు నాకొద్దు, ఈ రోత జీవితం నాకొద్దని దేవుని కొరకు పవిత్రంగా బ్రతుకుతున్నావు కదా. నీవు చేసిన దానికి యెహోవా ప్రతిఫలమిచ్చునుగాక. ఆమేన్. నేను ముగిస్తున్నాను. ఒక్క మాట, ఆ తల్లి అంత త్యాగం చేసింది కదా, ఏం ప్రతిఫలం ఇచ్చాడు దైవజనమా? దేవుడు ఆ తల్లికి ఇచ్చిన ప్రతిఫలం బహు విచిత్రం, విచిత్రం కాదు, అది మహా అద్భుతం. ఆ రూతమ్మ తల్లి గర్భంలో నుంచే రాజులను దేవుడు లేవనెత్తాడు. ఆ రూతమ్మ తల్లి గర్భంలో నుంచే గొప్ప గొప్ప రాజులను దేవుడు లేవనెత్తాడు. మరి విశేషంగా మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభు ఆ తల్లి గర్భములో నుండే పుట్టుకొచ్చాడు. బా, ఎంత ధన్యమైపోయిందో చూసారా? ఎంత ప్రతిఫలం దేవుడిచ్చాడో చూసారా? దైవజనమా, ఈరోజు వాక్యం వింటున్న నీ జీవితంలో దేవుని కొరకు పవిత్రంగా బ్రతుకుతున్నావు కదా.
దేవుని కొరకు నీతిగా బ్రతుకుతున్నావు కదా, దేవుడు నిన్ను మరచిపోడు. నీవు చేసిన దానికి, నీవు చేసిన దానికి యెహోవా ప్రతిఫలమిచ్చునుగాక. ఏం ప్రతిఫలమో తెలుసా? నిన్ను దేవుడు ఆశీర్వదించిన దానికంటే నీ గర్భాన పుట్టిన బిడ్డలను నీకంటే మించిన ఆశీర్వాదంతో నా దేవుడు నింపునుగాక. నీకంటే మించిన ఆశీర్వాదం కాదు, నీవు కలలో కూడా నీ బిడ్డలు ఊహించలేని స్థితిలో, నీవు అనుకొనని స్థితిలో యేసు నామం పేరిట నీ గర్భాన పుట్టిన బిడ్డలను దేవుడు ఆశీర్వదించు. యేసుక్రీస్తు ప్రభే ఆ తల్లి గర్భంలో నుంచి వచ్చాడు కదా. దైవజనమా, సేవకులుగా మా హృదయపు లోతుల్లో నుంచి ఎప్పుడూ ఈ మాట చెప్పడానికి మాకు బహు సంతోషం. దేవుని కొరకు పవిత్రంగా బ్రతుకుతున్న నీ గర్భాన్ని దేవుడు ధన్యం చేసి రాగల దినాలలో నీ గర్భములో నుంచి ప్రపంచాన్ని తలక్రిందులు చేసే ప్రవక్తలను దేవుడు లేవనెత్తునుగాక. ఇంతకు మించిన ప్రతిఫలం ఏముందండి? ఇంతకు మించిన ప్రతిఫలం ఏముంది? దైవజనమా, నీ దేవుడు ఎవరో తెలుసా? నీవు చేసిన దానికి, నీ ప్రార్థనకు, నీ కన్నీళ్లకు, నీ పరిచర్య జీవితానికి దైవజనమా దేవుడు మర్చిపోలేడు. ప్రతిఫలం అనుగ్రహిస్తాడు. అది వాస్తవం. ఆ మాట రూతమ్మ తల్లి జీవితంలో నెరవేర్చబడిందా లేదా? నెరవేర్చబడింది. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఈ మాట కృపగల దేవుడు తప్పకుండా ఆయన నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోనండి. తండ్రి, మీకు స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడిన మీ శ్రేష్ఠ వాక్కుల కొరకు వందనాలయ్యా. నీవు చేసిన దానికి యెహోవా ప్రతిఫలమిచ్చును. బోయాజు రూతమ్మతో మాట్లాడిన మాట నైనా ఈరోజు అనేక మంది బిడ్డలు స్వామి మీ కొరకు పవిత్రంగా బ్రతుకుతున్నారు. లోకం వైపు వెళ్లకుండా, అపవిత్రత వైపు వెళ్లకుండా, చెడు వైపు వెళ్లకుండా దేవా గడిచిన 21 రోజులు అనేక మంది బిడ్డలు కడుపు చంపుకొని ప్రార్థించారయ్యా, నిద్ర చంపుకొని కన్నీళ్లు కార్చారయ్యా. యేసు నామం పేరిట ఈ బిడ్డలు చేసిన దానికి మీరు ప్రతిఫలం అనుగ్రహించుదురుగాక. యేసు నామంలో రాగల దినాలలో ఈ బిడ్డలు ప్రతిఫలాన్ని పొందుకొందురుగాక. నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. Thank you. Emmanuel Ministries Hyderabad నుంచి మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. Thank you.